అందరికీ నమస్కారం అండి. మనం చేసే కొన్ని పనుల వల్ల ఎదుటి వాళ్ళకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అలా చాలా ఇబ్బంది పడుతుంటే వాళ్ళు మొహమాటానికి వాళ్ళు మనకు చెప్పలేరు, కానీ చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా మనం వాళ్ళు ఇబ్బంది పెట్టే సన్నివేశాలు ఏంటి ఏంటివో తెలుసా మీకు? మొట్టమొదటిది ఫోన్. అంటే మనం ఏదైనా కాల్ చేయాలనుకున్నప్పుడు అవతల వాళ్ళకి కాల్ చేస్తాం, అది బిజీగా వస్తుంది అనుకోండి, ఆగం, వెంటనే మళ్ళీ చేసేస్తాం. అరే అవతల అతనికి ఎంత ఇంపార్టెంట్ వర్క్ ఉందో, లేకపోతే వేరే పని మీద ఉన్నాడో, లేకపోతే వేరే కాల్లో మాట్లాడుతూ ఉన్నాడో అని మనం ఆలోచించం. వెంట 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 కాల్ చేస్తూనే ఉంటాం అతను పికప్ చేసిన దాకా. మిస్డ్ కాల్ చూసుకుని అతనే చేస్తాడు, కాదంటే మనమే ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ కాల్ చేసి ప్రయత్నం చేసి చేయాలి. అంతేగాని వెంట వెంటనే తిరిగి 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 కాల్ చేయొద్దు, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అంటే ఎంత అర్జెంట్ పని ఉందేమో అని వాళ్ళ మన కాల్ని లిఫ్ట్ చేస్తారు. తీరా మనం ఆ కాల్ చేసిన తర్వాత ఎరా కాఫీ తాగావా అన్నామనుకో, ఎలా ఉంటుంది? ఒళ్ళు మండిపోతుంది. సో దయచేసి ఎప్పుడు కూడా ఒకసారి కాల్ చేసిన తర్వాత అవతల బిజీ వస్తే కొద్దిసేపు ఆగి కాల్ చేయండి, కానీ వెంట వెంటనే మళ్ళీ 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 కాల్ చేసి అతన్ని విసిగించకండి. ఇంకా రెండో విషయం, మనం చాలాసార్లు మన ఫ్రెండ్స్ దగ్గర కానీ బంధువుల దగ్గర కానీ చేబదులు చేస్తూ ఉంటాం, డబ్బులు అప్పు తీసుకుంటూ ఉంటాం. అవసరానికి వాళ్ళకి మనకి ఇచ్చారు కదా, మరి వెంటనే నీకు నీకు రాగానే వాళ్ళకి ఇచ్చేయాలి కదా, ఇవ్వం. అతడు అడగలేదు కదా, అడిగినాడు ఇద్దాంలే అనుకుంటాం. నీకు అవసరం ఉండి తీసుకున్నప్పుడు నీకు సర్దుబాటు కాగానే వెంటనే తీసేస్తే ఎంత మర్యాదగా ఉంటుంది. అతడు అడగాల అంటే అతడు అడిగి నీకు ఇచ్చాడా? లేదు కదా. నీ అవసరాన్ని తీసుకున్నావు, అతడు అడగలేడు, మొహమాటం ఎక్కువ, మరి నువ్వు వెంటనే తీసేయాలి కదా. వాళ్ళు అడిగిన దాకా మనం వెయిట్ చేస్తున్నామంటే మన వ్యక్తిత్వం మంచిది కాదని అర్థం. మనం మంచి వ్యక్తిత్వం కలవాడు అనిపించుకోవాలంటే ఎప్పుడన్నా ఎవరి దగ్గర చేబదులుగా కొన్ని డబ్బులు తీసుకొస్తే వెంటనే తిరిగి ఇచ్చేసేయాలి. మనకు అడ్జస్ట్ కాగానే తిరిగి ఇచ్చేసి thank you చెప్పేసేయాలి. అప్పుడు వాళ్ళు సంతోషపడతారు, మనకు భారం తీరుతుంది, ఆనందంగా ఉంటాం. ఇంకో విషయం, మనం అప్పుడప్పుడు మన ఫ్రెండ్స్ను పార్టీ అడుగుతూ ఉంటాం. అని వన్ బర్త్డే అనో, లేకపోతే వన్ మ్యారేజ్ డే అనో, లేకపోతే వాడు ఏదైనా పాస్ అయ్యిండనో, ఏదో ఒకటి ఫ్రెండ్స్ని కానీ రిలేటివ్స్ని కానీ పార్టీ అడుగుతూ ఉంటాం. కానీ పార్టీ అడిగినప్పుడు హోటల్ తీసుకుపోమని చెప్తాం కదా, హోటల్ తీసుకుపోయిన తర్వాత మనం ఎప్పుడు కూడా ఆర్డర్ చేయొద్దు. ఎందుకంటే అతని ఇబ్బంది మనకు తెలియదు, అతని ఆర్థిక పరిస్థితి మనకు తెలియదు. మనం అడగగానే సరే అని వచ్చాడు కదా, చాయిస్ అతనికి ఇచ్చేసేయాలి, మెనూ అతనికి ఇచ్చేసి ఆర్డర్ చేయమని చెప్పాలి. ఒకవేళ నిన్నే మెనూ సెలెక్ట్ చేసుకోమని చెప్పాడు అనుకోండి, అందులో కొంచెం ఎకానమీగా ఉన్నాయి చూసుకోవాలి, కానీ కాస్ట్లీ ఫుడ్ ఆర్డర్ చేయొద్దు. ఎందుకంటే ఆ కాస్ట్లీ ఫుడ్ అతనికి బిల్ పే చేయాలంటే ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయాలి. రిచ్గా ఉండాలి, అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలని చెప్పి వాని జేబును గుల్లా చేసే ఉపాయం మాత్రం చేయొద్దు. అవసరమైతే అతనికి చెప్పాలి, అరే నీ ఇష్టం రా, నా ఇష్టం, నువ్వు ఏది ఆర్డర్ చేసినా తింటాను రా, పార్టీ ఇచ్చేది నువ్వు కదా, నువ్వే చెప్పు, హాయిగా నువ్వు చెప్పింది ఏదైనా సరే మేము హ్యాపీగా ఎంజాయ్ చేస్తామని చెప్పి వాడిని సంతోషపెట్టినట్టు ఉంటుంది, మనకు కూడా మంచిగా ఉంటుంది కదా.
ఇంకో విషయం, మనకు ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎదురుపడగానే, ఏరా బాగున్నావా, పెళ్ళయిందా, ఇల్లు కొన్నావా, ఏ ఇంకా కొనలేదా, ఏ ఇంకా పెళ్ళి కాలేదా, జాబ్ వచ్చిందా, అయ్యో ఇంకా రాలేదా, ఎందుకు చెప్పండి ఇలాంటి ప్రశ్నలు వేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం? అతని సమస్యలు అతనికి ఉంటాయి. అతని పెళ్ళి కావడానికి ఏ కారణాలు ఉన్నాయో, ఇంటికాడ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయో, లేకపోతే అతని యొక్క వ్యక్తిగత కారణాలు ఏమున్నాయో, అతనికి జాబు రావడానికి ఎన్ని కారణాలు ఉన్నాయో, అతను ఇల్లు కట్టుకోవడానికి ఎన్ని కారణాలు ఉన్నాయో, ఎందుకు చెప్పు మనకు? కలవగానే బాగున్నావారా అంటే అయిపోద్ది కదా. బా ఇల్లు కొనలేదా, పెళ్ళి కాలేదా, ఉద్యోగం రాలేదా, ఎందుకు చెప్పు వాడిని ఇబ్బంది పెట్టే మాటలు మనకు? అలా హట్ చేయొద్దు, సాఫీగా అడిగేసేయాలి. ఎరా బాగున్నావా, అందరు బాగున్నారా, హ్యాపీయే కదా అనాలి, అంతే, సంతోషపడతాడు తప్ప నువ్వు ఇల్లు కొన్నావా అంటే ఫీల్ అవుతాడు. అది అలవాటు చేసుకోండి, కానీ కొక్కిరిచ్చే మాటలు మాట్లాడకండి. అర్థమైందా? కొన్నిసార్లు మనం బంధువులతో కానీ లేకపోతే ఫ్రెండ్స్తో కానీ పిచ్చాపాటి మాట్లాడుకునేటప్పుడు ఎవరినో ఒకరిని టార్గెట్ చేసి ఎగతాళి చేస్తూ ఉంటాం. అరే వీడు చూడరా నీ యాభై ఎంత, అరే వీడు ఇంతేరా, వీడు చెప్తేనాడురా, ఏ వీనికి బుర్ర లేదురా, ఎందుకు చెప్పు వాడిని ఎగతాళి చేయడం? వాడు అలా ఉన్నాడు, వీడు ఇలా ఉన్నాడు, వాడు ఎంత హర్ట్ అవుతాడు, మనసు బాధ కలుగుతుంది కదా. అదే ఆ మాట నిన్నంటే నీకు ఎంత బాధ అవుతుంది? ఒకవేళ నువ్వు అలా ఎగతాళి చేసినప్పుడు, ఎగతాళి మాటలు మాట్లాడినప్పుడు అతడు స్వీకరించిననుకో నో ప్రాబ్లం, కానీ స్వీకరించకపోతే వెంటనే మనం మారుకోవాలి. వాడిని ఒకసారి అరే ఏంట్రా బాగున్నావురా అన్నప్పుడు మామూలుగా అరే ఏంట్రా ఇలా దున్నపోతులకు బలుస్తున్నావేంట్రా, ఏంట్రా ఇలా బక్క చిక్కిపోతున్నావేంట్రా, ఏంట్రా ఈ మధ్యన చాలా సోకులు ఎక్కువ వేరే అన్నప్పుడు అతడు కొంచెం విసుక్కున్నట్టు నువ్వు అన్న మాట రిసీవ్ చేసుకుంటూ అనిపించలేదు అనుకోండి, వెంటనే ఆ టాపిక్ అక్కడ ఆపేసేయాలి, దాన్ని పొడిగించవద్దు. ఇంకా ఆహా అలాగా ఇలాగా అని చెప్పి అతన్ని ఎక్కిరించొద్దు. అతని మనసు బాధ కలుగుతున్నప్పుడు మనం బంద్ చేసుకోవాలి. అతను సంతోషంగా ఉన్నప్పుడు మనం ఇంకా కొంచెం మాట్లాడినా నో ప్రాబ్లం. అసలు సాధ్యమైనంత వరకు ఎదుటి వాళ్ళని ఎగతాళి చేయడమే మంచి పద్ధతి కాదు కదా. మరి ఎదుటి వాళ్ళు మంచి ఎగతాళి చేస్తూ ఉన్నప్పుడు, వాళ్ళు బాధపడుతూ ఉన్నప్పుడు మనం సంతోషపడడం ఏంటి? ఆ పొజిషన్లో మనం ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోవాలి కదా. సో మనం ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని ఎగతాళి చేసినట్టు మాట్లాడద్దు. ఒకవేళ అలా మాట్లాడినప్పుడు అతను స్వీకరించకపోతే వెంటనే దాన్ని కట్ చేసి వేరే మాటలు మాట్లాడాలి కదా. నీ ఫ్రెండ్ గురించి కానీ లేకపోతే మీ రిలేటివ్ గురించి నీకు ఏదైనా విషయం తెలిసిందనుకో, ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, అతను బహిరంగంగా మాత్రం విమర్శించొద్దు, ప్రైవేట్గా విమర్శించాలి. ఎప్పుడైనా ఎదుటి వాళ్ళని బహిరంగంగా పొగడాలి, ప్రైవేట్గా విమర్శించాలి. ఎందుకంటే పది మందిలో అతన్ని మనము విమర్శిస్తే ఆ పది మంది ముందర అతడు న్యూనతాభావానికి లోనైపోయి మానసికంగా కుంగిపోతాడు. అదే ప్రశంసించామనుకోండి పొంగిపోతాడు. మరి అతడు కుంగిపోవడం మంచిదా, పొంగిపోవడం మంచిదా? పొంగిపోయింది అనుకోండి నీ మీద అభిమానం పెరుగుతుంది, కుంగిపోయింది అనుకోండి నీ మీద కోపం పెరుగుతుంది, నీ మీద అసహ్యం కలుగుతుంది, మళ్ళీ ఇంకోసారి నీతో మాట్లాడడు.
విమర్శించాలనుకుంటే మాత్రం వ్యక్తిగతంగా ఒక్కడే ఉన్నప్పుడు ప్రైవేట్గా అరే అలా రా, ఇలా రా, ఇలా చేయకరా, అలా చేయకరా, నువ్వు మొన్న ఇలా చేసావు కదా బాగలేదురా, అది మానుకోరా, ఆ పద్ధతి ఆ పద్ధతి మంచిది కాదురా, ఇంట్లో వాళ్ళకు నీకు సమాజంలో అందరికి కూడా నువ్వు చిన్న చూపు అయిపోతావు, సో నువ్వు అలాంటి పనులు చేయకు నాన్న అని చెప్పి ప్రత్యేకంగా ప్రైవేట్గా పక్కకి పిలిచి చెప్పాలి. అప్పుడు వింటాడు. అదే మాట పది మందిలో చెప్పిండు అనుకో, అతను కోపం వచ్చి ఏ పోవా నాకేం చెప్తున్నావు, ఓ లెస్ చెప్పొచ్చినావు కానీ పోవా, నువ్వు ఏం పెద్ద ఉద్ధరించినావు కానీ నువ్వు నాకు చెప్తున్నావు అని అన్నాడు అనుకో, నీ విలువ ఏముంటుంది అక్కడ కదా. అందుకే ఎప్పుడైనా పది మందిలో అయితే నేను పొగడాలి, విమర్శించాలనుకున్నప్పుడు ప్రైవేట్గా పక్కకి పిలిచి ఒంటరిగా అతనితో ప్రత్యేకంగా మాట్లాడాలి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఎదుటి వాళ్ళ అందం గురించి మనం ఎప్పుడూ కూడా తప్పుగా మాట్లాడద్దు. ఏంట్రా ఇంత లావాయేవేంట్రా, అబ్బబ్బబ్బబ్బా ఎలా భరిస్తున్నావురా, వీడేంట్రా నాయన బక్క చిక్కిపోతుడు, కట్టెపుడు లెక్క తయారవుతుండు, అబ్బబ్బా వీడి ముఖం చూస్తే నల్లగా ఉందిరా కాకి లెక్కనే, ఏందిరా ఆ ముఖం ఏందిరా, ఆ ముక్కేందిరా, ఆ కండ్లేందిరా, ఆ బొర్రేందిరా, ఎందుకండి నీకు ఆని గురించి? వాడు ఎలా ఉంటే నీకేంది, వాని ఆకారం ఎలా ఉంటే నీకేంది, వాడు లావైతే నీకేంది, బక్కగా అయితే నీకేంది? కనిపించినప్పుడు ఏరా బాగున్నావా, నా నువ్వు చాలా బాగున్నావురా అంటే ఆనందపడతాడు కదా. వాడు ఈ మధ్యనే బాగా లావైపోయి బక్కగా అయిదాం అనుకుంటట. నీలాంటి వ్యంగ్యపు మాటలు విని వాడు ఆ బక్కగా కావడం కూడా మర్చిపోయిండు, మానసికంగా కుంగిపోయిండు. మరి అతన్ని ఏమనలే, అతని అందం గురించి కానీ అతని మందం గురించి కానీ మనం మాట్లాడొద్దు. బాగున్నావా అనాలే, చాలా మంచిగా ఉన్నావురా, ఈ మధ్యలో లుకింగ్ వెరీ గుడ్ అనాలి, అంతే తప్ప లావయ్యావు, బక్కకయ్యావు, దున్నపోతు లెక్క అయ్యావు, పంది లెక్క అన్నావు, కాకి లెక్క అవసరమా? వద్దు కదా. అతను ఎప్పుడు కూడా అలా అందం గురించి కానీ అతని ఆ శరీరం యొక్క ఆకృతి గురించి కానీ మనం మాట్లాడొద్దు. బాగున్నామని చెప్పి ఒక కాంప్లిమెంట్ ఇచ్చేసారు, that's all, చాలా ఆనందపడతాడు. కొన్నిసార్లు మనం ఫ్రెండ్స్తో కానీ లేకపోతే రిలేటివ్స్తో కానీ కలిసినప్పుడు ఏదైనా ఫోటో చూపించినప్పుడు వాళ్ళు సెల్ ఫోన్ ఓపెన్ చేసి ఆ ఫోటో చూపిస్తారు. చూడరా ఇగో ఇదేరా ఈ అమ్మాయిరా, లేకపోతే ఈ ఇగో ఇదేరా ఈ టాపిక్ ఏరా, ఓ ఈ షాపేరా, ఇంకో లేకపోతే ఇగో ఈ అబ్బాయిరా మన పెళ్లి చూపులైంది, ఇంకో ఈ లేరా నేను కొనుక్కుంటుందని చెప్పి ఏదో మీకు చూపించని చెప్పి ఒక ఫోటో వాట్సాప్లోనో లేకపోతే గ్యాలరీలో ఓపెన్ చేసి చూపిస్తాడు. కానీ మనం ఏం చేస్తామో తెలుసా, ఆ ఫోటో చూడగానే వెంటనే రైట్కో లెఫ్ట్కో స్వైప్ చేసేసి ఇంకా వేరే ఫోటోలు కూడా చూసిస్తుంటాం. అవసరమా మనకది? వాడు చూపించిన ఫోటో ఒక్కడు చూపించి వాని ఫోన్ వానికి ఇచ్చేస్తే అయిపోద్ది కదా. వాని ఫోటోలు ఏమేమి ఉన్నాయో, ఎన్ని సీక్రెట్లు ఉన్నాయో అవన్నీ మనకు అవసరమా? వాడు బాధపడతాడు కదా, వెంటనే ఫోన్ గుంజుకుంటాడు. ఎందుకు చెప్పాలా? వాడు చూపించిన ఫోటో చూసి వాని చెల్లి వానికి ఇచ్చేసి అయిపోద్ది. కానీ రైట్కు లెఫ్ట్కు స్వైప్ చేసి మిగతా ఫోటోలను చూడటం, ఏదో సీక్రెట్ ఫోటో ఉంటుంది, ఎవరికి చెప్పకూడని ఫోటో ఉంటుంది, దాచిపెట్టుకుంటుండు. అది నీ కంట్లో పడితే ఏమనుందా? వానికి ఎంత భయం. ఒక లేకపోతే గర్ల్ ఫ్రెండ్ ఉందనుకోండి, ఆ గర్ల్ ఫ్రెండ్ ఫోటో ఉందనుకోండి, ఒక అమ్మాయి కనిపించింది, ఏమంటే ఎవర్రా ఈ అమ్మాయి అని అన్నావు అనుకో, వాడు ఏం చెప్పాలి నీకు? ఇప్పుడు ఉట్టిగా వాడు చూపించిన ఫోటో ఒక్కడు చూపించిస్తే అయిపోద్ది కదా, ఇటు పక్కకు అటు పక్క అనడం అవసరమా? గుర్తుపెట్టుకోండి, ఎవరైనా మనకు సెల్ ఫోన్ ఇచ్చి ఫోటో చూడమని చెప్తే గ్యాలరీలో అటుపక్క ఫోటో ఇటుపక్క ఫోటో చూడ, ఆ ఫోటో చూసి వాళ్ళకి ఇచ్చేసేయాలి, that's all, అంతే.
ఇక అన్నిటికంటే ముఖ్య విషయం సలహాలు ఇవ్వటం. మనకు అందరికీ బాగా ఇష్టం, ఉచిత సలహాలు ఇస్తూనే ఉంటాం ఉచితంగా. ఏ సలహానే కదా, ఖర్చు అయ్యేది ఉందా ఏమన్నా, ఓ ఇచ్చేస్తే పోలే అని వాడు అడగకముందుకే సలహాలు ఇస్తాం. వాడు అడగక ముందుకు నీకెందుకండి వాని పర్సనల్ విషయాలు, వాని ఆర్థిక విషయాలు, వాని కుటుంబ విషయాలు నువ్వెందుకు తలదూర్చి చెప్తావో చెప్పు. నిన్ను అడిగిండా ఇంకో మా ఇంటి ఇట్లా అయింది ఏం చేయాలని అడిగిండా? అడిగితే చెప్పు. అడగముందు అరే మొన్న అయితే మీ ఇంటి ఇట్లా అయిందంట కదరా, అట్లా కాదురా గిట్ల చెయ్యి, అట్లా చేసేవాని తెలియదా? వాడు ఏం చేయాలో వానికి తెలుసు కదా, వాని సమస్య వాంది, వాళ్ళ ఇంట్లో ఏం సిచ్యువేషన్ ఉందో, ఎవరి మనస్తత్వాలు ఎట్టుంటే నీకేం తెలుసు చెప్పు. ఊరికనే ఓ సలహా పడేస్తావు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, అడగందే వాళ్ళకి ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకు సలహాలు ఇవ్వకూడదు. ఉచిత సలహాలు అనేవి మంచివి కావు. నువ్వు పాటించు, ఎదుటి వాళ్ళకి ఎందుకు చెప్పు. వాడు అడిగితే ఇవ్వు, లేకపోతే లేదు. కాబట్టి ఇతర వాళ్ళ విషయాల్లో జోక్యం కలిగించుకొని అడగందే ఉచిత సలహాలు ఇవ్వకూడదు. ఇంకా కొన్నిసార్లు అయితే మనం మనకు ఎవరైనా కల్పిస్తే, అరే రేపు రేపు నేను హైదరాబాద్ పోతానురా, నేను నెక్స్ట్ వీక్ మొత్తం నాకు బొంబాయి ప్రోగ్రామ్ ఉందిరా, ఆరు నెలల తర్వాత అమెరికా పోదాం అనుకుంటున్నారా అడిగినా నేనాడు. ఏడికి పోతున్నావు, ఎప్పుడు పోతున్నావు అడిగిండా? ఎందుకు చెప్పాలి చెప్పు నీ షెడ్యూల్ మొత్తం? నీ వ్యక్తిగతంగా నువ్వు ఆ షెడ్యూల్ నిర్ణయించుకున్నావు. వానికి ఏం అవసరం, ఎదుటి వానికి అవసరమా నీ షెడ్యూల్ గురించి? వాడు ఒకవేళ అన్నా రేపు ఏమన్నా ఉంటున్నావా అన్నప్పుడు చెప్పు, నేను రేపు ఉండట్లేదని. అన్నా వచ్చేవారు నేను కలవాలనుకుంటున్నావు ఉంటున్నావా అంటే, అరే లేదా వచ్చేవారు నేను బొంబాయి పోతున్నాను చెప్పు. అన్న ఒక ఆరు నెలల తర్వాత నేను మీ ఇంటికి వద్దాం అనుకుంటున్నా, కొంచెం నాకు పని ఇప్పిస్తావు అని, లేదురా నేను ఆరు నెలల తర్వాత అమెరికా పోతున్నా అప్పుడు చెప్పు. కానీ వాడు అడగ ముందుకే వచ్చే వారం ఇది, మళ్ళీ వచ్చే వారం ఇది, ఆరు నెలలకి ఇది, నీ షెడ్యూల్ మొత్తం వానికి చెప్పడం అవసరమా చెప్పు. నీ షెడ్యూల్ నువ్వు ఫాలోగా చాలు సక్సెస్గా. అంతేగాని ఎదుటి వాళ్ళకి నీ పని గురించి మొత్తం చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టకు. ఇది నువ్వు చేసుకుంటే పో అంతే, that's all. మనం ఎప్పుడైనా మన ఫ్రెండ్స్ తోటి ఆఫీస్లో కొలీగ్స్ తోటి కలిసి అన్నం తింటూ ఉంటాం, లంచ్ చేస్తూ ఉంటాం, బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటాం కదా. వాళ్ళు మనకు ఆఫర్ చేస్తారు వాళ్ళ బాక్స్లోంచి, అరే తినరా అని. వెంటనే మనం సింపుల్గా నో అని చెప్పేసేయాలి. వద్దులేరా నా దగ్గర కూడా ఉందని చెప్పు. ఒకవేళ తినాల్సి వచ్చిందనుకో తినేసేయి. అంతేగాని వివిధ రకాలైన ఎక్స్ప్రెషన్స్, కారం రో ఉప్పు షీ, ఎందుకు చెప్పు నీకు అన్ని ఎక్స్ప్రెషన్లు. ఒకవేళ తినాల్సి వస్తే తినేసేయి, భరించు. బాగుంది, బాగాలేదు, అబ్బా, ఉబ్బు, ఎందుకు పన్నెండు రకాల ఎక్స్ప్రెషన్స్? సింపుల్గా అరే నాకు వద్దురా అనేసి, లేకపోతే తింటే బాగుందిరా అని చెప్పేసి. ఒకవేళ నువ్వు రుచి చూసిన తర్వాత నీ వంట బాగాలేదని చెప్పామనుకో, అతన్ని అవమానపరిచినట్టే, ఇంట్లో వంట చేసిన వాళ్ళ తల్లో పెండ్లామో ఉంటుంది కదా, వాళ్ళని కూడా అవమానపరిచినట్టే. అంతేగాని తిన్న తర్వాత వంకలు మాత్రం పెట్టకు, చాలా బాధపడతారు, వాళ్ళని అవమానించినట్టు అవుతుంది.
మనం ఎప్పుడు కూడా పక్క వాళ్ళ పనిలో తల దూర్చకూడదు. వాడేదో పని చేసుకుంటుండు, వాని పని వాని మానాన వాని చేసుకొనియండి, నీకెందుకు చెప్పు. వాని దాంట్లో పోయి అరే ఇట్లా చేయకురా, ఇట్లా చేస్తే బాగుండదురా, గట్ల చేయరా, ఇది తప్పురా, అరే రే రే ఎన్ని చెప్పుకుంటా వాడిని మనము డిస్టర్బ్ చేస్తే వానికి ఎంత కోపం వస్తుంది. వాని పని వాడు చేసుకుంటుండు, వాని స్కిల్ వానుకుంది. వాళ్ళ బాస్ ఏదో పని చెప్పిండు, ఆ బాసు చెప్పిన పని కంప్లీట్ చేసేందుకు వాని ప్రయత్నం వాడు చేస్తుండు. నువ్వు పోయి పుల్ల పెట్టి ఇది బాగాలేదు అది బాగాలేదంటే వాడు మొదటి నుంచి చేసింది మొత్తం తప్పని మళ్ళీ మొదలు పెట్టాలనా? వాని పనిలో నువ్వు తల పెడితే వాడు బాధపడతాడు, నిన్ను వాడు ఎదురిస్తే నువ్వు బాధపడతావు. సో వాని దాంట్లో మనం తల పెట్టొద్దు, వాడిని మనం కెలుక్కోవద్దు. వాని పని వాని చేసుకొని మన పని మనం చేసుకుందాం. అంతేగాని పక్క వాళ్ళ పనిలో తలదూర్చి వాడిని బాధ పెట్టదు, మనము భంగపడొద్దు. మరి ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి మనం పనులు రోజు చేస్తూనే ఉంటాం. ఇవన్నీ కాస్త చూసుకుని జాగ్రత్తగా పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళని సంతోషంగా ఉంచేటట్టు, మనం ఆనందంగా ఉండేటట్టు మనం మసులుకోవాలి. అప్పుడే మనం పది మందిలో మంచిగా ఉంటాం. మనను పది మంది అరే వీడు మంచోడు రా అని చెప్పి మెచ్చుకుంటారు. మనకు ఒక సమాజంలో మంచి గుర్తింపు వస్తుంది. మంచి పేరు కావాలనుకుంటే ఎదుటి వాళ్ళని సంతోషపెట్టాలి, సంతోషంగా ఉంచాలి, మనం కూడా ఆనందంగా ఉండాలి, ఎప్పుడూ ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండాలి కదా. మరి అలాగే చేస్తారు కదా, చెయ్యి.